గల్ఫ్ వర్కర్స్ సంరక్షణపై దృష్టి సారించారు జిల్లా కలెక్టర్. జిల్లాలో రిజిస్టర్ ఏజెన్సీ ద్వారా మాత్రమే గల్ఫ్కి వెళ్లేందుకు చర్యలు ప్రారంభించారు. గల్ఫ్ దేశానికి ఉపాధి కోసం వెళ్లి ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్న మహిళా వర్కర్ల ఆవేదనను ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక ద్వారా తెలుసుకున్న జిల్లా కలెక్టర్ సి నాగరాణి గల్ఫ్ వలస కారణంగా ఏ మహిళ మోసపోకూడదనే లక్ష్యంతో చర్యలను వేగవంతంగా ప్రారంభించారు. ఈ విషయమై మంగళవారం పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం కలెక్టర్ ఛాంబర్ ముందు జిల్లా collector C Nagarani, Overseas Man Power Company A P Limited ప్రతినిధులు, సంబంధిత అధికారులతో సమావేశమై గల్ఫ్ సురక్షిత వలసలపై సమీక్షించారు. జిల్లాలో ఉపాధి మార్గాలు మెండుగా ఉన్నాయని, మహిళలు వాటిని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. కుటుంబ సభ్యులకు దూరమై సుదూర ప్రాంతాలకు వెళ్లేవారు జిల్లాలో ఉపాధి మార్గాలపై ఆలోచన చేయాలన్నారు. గల్ఫ్ వెళ్లాలనే కృతనిశ్చయంతో ఉన్న మహిళలు ఏజెన్సీల ద్వారా మోసపోకుండా నైపుణ్యాన్ని పెంపొందించే శిక్షణతో పాటు సురక్షితమైన మార్గం ద్వారా గల్ఫ్కు పంపేందుకు కార్యాచరణ రూపొందించి అమలుకు చర్యలు తీసుకుంటున్నట్లు తెలిపారు. ఉపాధి కోసం విదేశాలకు ఎలా వెళ్లాలి, ఇందుకు అవసరమైన ధృవపత్రాలు ఏం కావాలి, సురక్షితమైన ఏజెన్సీనా కాదా, తొలుత ఎవరిని సంప్రదించాలి, శిక్షణ ఎలా పొందాలి తదితర విషయాలపై పూర్తి అవగాహన కలిగి ఉండాలని తెలిపారు. దీనిలో భాగంగా జిల్లాలో తొలుత గల్ఫ్ వర్కర్స్ సహాయ కేంద్రం ప్రారంభించనున్నట్లు తెలిపారు. దీనికోసం డిఆర్డీఏ, పోలీస్, ఐసీడీఎస్, కార్మిక శాఖల సిబ్బందితో టీమును ఏర్పాటు చేయనున్నట్లు తెలిపారు. ఆగస్టు ఆరో తేదీన గుర్తింపు పొందిన పొందని ఏజెన్సీలతో వర్క్షాప్ నిర్వహించేందుకు సన్నాహం చేస్తున్నట్లు వివరించారు. తొలుత గల్ఫ్కు వెళ్లే మహిళలను గుర్తించి వర్క్షాప్ నందు వారికి పూర్తి అవగాహన కలిగించేందుకు చర్యలు చేపట్టినట్లు తెలిపారు. అనంతరం వారికి కుకింగ్, భాష నేర్చుకోవడం, బేబీ కేరింగ్, హౌస్ కీపింగ్ తదితర అంశాలపై పూర్తి శిక్షణ అందించేందుకు చర్యలు తీసుకుంటున్నట్లు వెల్లడించారు. ఉపాధి మార్గంలో ఏ ఒక్క మహిళ మోసపోకుండా సురక్షితమైన మార్గంలో క్షేమంగా వెళ్లి వచ్చే లక్ష్యంగా చర్యలు చేపట్టినట్లు జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణి తెలిపారు.